Hi friends, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ ఏంటంటే సండే స్పెషల్ అన్నమాట. చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. దానికి ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక seven or eight spoons oil ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత దాని ప్రాసెస్ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పట్టా, లవంగం, సోంపు అంటే హోల్ గరం మసాలా పౌడర్ మొత్తం మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇది బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా ఫ్రై అవుతుంది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకొని బాగా ఎర్రగా ఉండే టమేటాలు నేను పెద్దవి ఒక నాలుగు తీసుకున్నాను. ఈ టమేటాలు ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా వేసిన తర్వాత బాగా ఈ టమాటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ బాగా మగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, టమాటా ఎర్రగడ్డ బాగా వాడింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, చిటికెడు పసుపు, ఇందులోనే ఉప్పు. మీరు కల్లుప్పు అన్న యాడ్ చేసుకోండి, లేదా మామూలు సాల్ట్ అన్న యాడ్ చేసుకోండి. కొంచెం వాడ్చుకోవాలి, ఇలా బాగా వాడ్చుకోవాలి. దాని తర్వాత ఇందులోకి నేను పుదీనా ఆకుని కొద్దిగా తీసుకుంటున్నాను, బాగా స్మెల్గా బాగుంటుంది. అది మీ ఆప్షన్ అనమాట, తీసుకుంటే మీ ఇష్టం వేసుకోండి, లేదంటే పుదీనా అవాయిడ్ చేసేసేయండి. దాని తర్వాత కొద్దిగా కర్డ్, బాగా గ్రేవీగా వస్తుంది అనమాట. కొద్దిగా కర్డ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పుదీనా కర్డ్ బాగా ఇందులోకి ఫ్రై అవ్వాలి. పుదీనా చెప్పాను కదా, అది మీ ఇష్టం, పుదీనా వేసుకుంటే వేసుకోండి. నేనైతే కొంచెం బాగా టేస్ట్గా ఉంటుందని పుదీనా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా కొంచెం పుదీనా పెరుగు అంతా బాగా గ్రేవీగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా శుభ్రం చేసి మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ బాగా ఫ్రై అయింది. చుట్టూ మనకు ఆయిల్, ఈ వాటర్ అంతా కూడా బాగా మనకు సైడ్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం మిరప్పొడి, ధనియాల పొడి, ఇప్పుడు ఒకసారి ఇది వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా ఇలా నీళ్ళంతా సపరేట్గా వచ్చేసింది, ఆయిల్ నీళ్ళు అంతా బాగా సపరేట్. ఇందులో ఇప్పుడు నేను కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు కొద్దిగా మనం వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి, ఎక్కువ చేయకూడదు అనమాట, ఎందుకంటే మనకు చికెన్ ఆవిరికే ఉడికిపోతుంది. కొద్దిగా యాడ్ చేసుకున్నాను, ఇదే మనకు గ్రేవీగా అయిపోతుంది friends.
A few moments later.
Friends చూసారు కదా, చికెన్ బాగా దగ్గరికి పడింది, బాగా ఊర్పుగా వచ్చింది. ఇందులోనే నేను కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, బాగా రెడ్గా ఎంత బాగా చికెన్ గ్రేవీ మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్ మనము కొత్తిమీర, ఇలా కొత్తిమీర ఇలా పైన వేసేసుకున్నామంటే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, నేను చేసుకునే చికెన్ ప్రాసెస్ అంతా మీకు నేను ఈ వీడియోలో చూపించాను. ఇదే మాదిరిగా మీకు చేసుకోవాలంటే మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అలాగే కామెంట్స్ పెట్టండి ఎలా ఉందనేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.